టీడీపీ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ దొంగ ఓట్లతో విజయం సాధించాలనుకుంటున్నారని ఉరవకొండ వైసీపీ నేతలు ఆరోపించారు. అధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఎన్నికల సంఘానికి తప్పుడు సమాచారం ఇస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికల షెడ్యూల్ కూడా రాకముందే మహిళలకు చీరలు పంచుతూ ప్రలోభాలకు తెరలేపారన్నారు మాజీ ఎమ్మెల్యే Visweswara Reddy.
ఉరవకొండ నియోజకవర్గంలో కూడా ముందు నుంచి కూడా కేశవ్ అక్రమంగా ఓటర్స్ని చేర్పించుకోవడం, దొంగ ఓట్లతో గెలుపొందడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈసారి కూడా దొంగ ఓట్లను కాపాడుకోవడానికి విఫల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అధికారులని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. ఎన్నికల కమిషన్కి తప్పుడు సమాచారం అందించి తన దొంగ ఓట్లను కాపాడుకునేటువంటి ప్రయత్నాన్ని కంటిన్యూ చేస్తున్నాడు. ఇంకా ఎన్నికల నోటిఫికేషన్స్ రాలా, షెడ్యూల్స్ రాలా. ఇంత ముందుగా 2 కోట్ల రూపాయలు విలువ చేసే చీరల్ని ఒక నియోజకవర్గంలో పంపిణీ చేస్తూ ఉందంటే తెలుగుదేశం పార్టీ రాబోయే కాలంలో ఎలాంటి అక్రమాలకు, అవినీతికి ఎన్నికల్లో యథేచ్ఛగా పాల్గొనబోతా ఉందో స్పష్టమవుతోంది.